ఈ తాప సెంట్రల్ సర్కారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చూసి అందరూ షాక్ అయిన రూల్లా. మరి షాక్ కాకపోతే ఏం చేస్తారు నాకు అర్థం కాకపోతే. తెలంగాణకు మళ్ళా మొండి చెయ్య చూపెట్టిల్లు. పోయిన తాప నలుగురు పువ్వు పార్టీ ఎంపీలను గెలిపించిన కేంద్రం తెలంగాణకు గుండు సున్నానే చూపెట్టింది. కనీసం ఈ తాప ఇంకా ఎక్కువ మందిని గెలిపిస్తే తెలంగాణకు ఏమన్నా ఫాయిదా అవుతుంది కావచ్చు అని చెప్పి ఈ తాప తెలంగాణకించి ఎనిమిది మంది పువ్వు పార్టీలను ఎంపీలుగా గెలిపించిండ్రు కదా పబ్లిక్. ఇక ఈ తాప ఎనిమిది మంది గెలిచిండ్రు కాబట్టి తెలంగాణకు నిధులు గట్టిగానే వస్తాయని అందరు ఆశపడ్డారు. కానీ ఆశ కాస్త అడి ఆశ అయ్యింది. అసలు మీరు ఏమనుకుంటున్నారు? తెలంగాణను ఎందుకు తక్కువ చేసి చూస్తున్నారు? పేరు కూడా ప్రస్తావించకుండా కేంద్రం ఎందుకు ఈ కథలు పడుతున్నది? ఆంధ్రకేమో మంచిగానైతే పైసలు పంపిణీ చేసిల్లు, తెలంగాణకు పెద్దగా ఏం ఫాయిదా కాలేదు. తెలంగాణ మీకు ఏం అన్యాయం చేసిందని మాకిట్లా పైసలు ఇవ్వకుండా చేస్తున్నారు అని చెప్పి ktr సార్ జరంత గట్టిగానే ఫైర్ అయ్యిండు. అటు బీహార్ కు ఇటు ఏపీకి తప్ప కడమ రాష్ట్రాలకే కాకుండా ఇటు తెలంగాణకు కూడా మొండి చెయ్యి చూపించింది కేంద్ర బడ్జెట్లా. తెలంగాణకెళ్ళి ఎనిమిది మంది పువ్వు పార్టీ ఎంపీలను గెలిపించిన సుతం సెంట్రల్ సర్కారు వాళ్ళు తెలంగాణను గీ తీరుగా షాక్ ఇచ్చిండ్రనంటే వాళ్ళని ఏమనాలో చెప్పుండ్రి. తెలంగాణ పబ్లిక్ మోడీ సార్ను ఎంత నమ్మిండ్రు? మోడీ సార్ అన్నట్టుగానే ఎనిమిది మంది ఎంపీలను గెలిపించుకున్నారు కదా మీరు. అయినా కూడా మన తెలంగాణకు నిధులు రాలేదు కదా. మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు మోడీ? ఇక్కడ ఉన్న ఎంపీలు ఏం మాట్లాడతారు? కేంద్ర ప్రభుత్వం మళ్ళోసారి మాకు మొండి చెయ్యి చూపెట్టింది. పక్కనున్న ఆంధ్రప్రదేశ్కేమో రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల సాయం ప్రకటించింది. ఇక పైసలు ప్రకటించుడే కాదు, ఇండస్ట్రియల్ కారిడార్లు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులంట వరాల జల్లుల మీద జల్లులు కురిపించింది. కానీ బడ్జెట్ స్పీచ్ మొత్తంలో కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మా తెలంగాణ పేరును ప్రస్తావన కూడా ఎత్తలేదు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా సవతి ప్రేమనే చూపించింది సర్కారు. వీళ్ళేం తక్కువ కాదు, మొదటి నుంచి వాళ్ళకు తెలంగాణ అంటే చిన్న చూపే. ఇది చాలా బాధాకరం. అసలు తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకొస్తుట్లా సీఎం revanth reddy పూరాగా ఫెయిల్ అయ్యిండు. అయినా అన్ఫిట్ సీఎం గా సూక్ష్మప్రియాలు శూన్య హస్తాలు అంట మాజీ సీఎం సారు ఎప్పుడైతే కేసీఆర్ సార్ చెప్తుండే డైలాగ్ ఉన్నదో గా తీరుగానే ఉన్నది. ఇప్పుడు కూడా ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ బడ్జెట్ ముచ్చట్లు. పక్కనున్న తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ మీద వరాల మీద వరాలు కురిపించిన కేంద్రం బడ్జెట్ స్పీచ్ మొత్తంలో అరే ఒక్కసారి కూడా మా తెలంగాణ పేరు ఎత్తకపోవడం ఎంత బాధాకరం. ఇదంతా కేవలం కేసీఆర్ సారు మోదీ సార్కు ఎదురు తిరుగుడు వల్లనే అయ్యిందని చెప్పి కొంతమంది అంటే, సరే కేసీఆర్ కు మోడీ సార్కు సఖ్యత లేదంటే ఏమన్నా అనుకోవచ్చు. మరి ఇక్కడ షోటాబాయ్ revanth reddy ఉన్నాడు కదా, అయినా ముఖం చూసన్నా తెలంగాణకు మంచిగా నిధులు ఇయ్యాలి కదా. మరి revanth reddy ముఖం చూసి కూడా ఎందుకు ఇయ్యలేదు? దీన్ని బట్టి చూస్తా అంటే revanth reddy సీఎం గా ఫెయిల్ అయిండు. తెలంగాణకు బడ్జెట్లు తెచ్చుట్లా కేంద్రంను ఒప్పించి కావాల్సిన బడ్జెట్ తెలంగాణకు తెచ్చుకోలేకపోయిండు. ఇక ఈ మోదవారి మొన్ననే పోయి మోడీని కూడా కలిసిండు కదా, కలిసి ఏం చేసిండు బడ్జెట్ విషయంలో? ఏం రాలే కలిసినా కూడా. ఇక షోటామి అంట బడామి అంట గలే గలే మిలాయించుకుండు షాయి కాఫీలు తాగుడుతోనే సరిపోయింది. ఢిల్లీకి మనోడు ఉరుకుడు, ఆడ మోడీ సార్ను కలుసుడు, గలే గలే మిలాయించుడు, నాలుగు ముచ్చట్లు పెట్టుకున్నాడు. ఏం మాట్లాడుకున్నారు భయ్ అంటే ఆ మన తెలంగాణకు బడ్జెట్ల గురించే మాట్లాడుకున్నాం. ఆ తెలంగాణకి ఈసారి పెద్ద బడ్జెటే ఇస్తారు. ఆ ఈసారి తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టు పనులన్నింటిని మేము కన్ఫర్మ్ గా క్లియర్ చేస్తాం అని ఊకూకే revanth reddy మైకుల ముంగట ఊదరగొట్టుడు తప్ప మ్యాటర్ ఏం లేదు. మోదీ సర్కార్ అసలు తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ మాత్రం ఖాతరు ఎత్తలేదు. అక్కడ రాహుల్ గాంధీ తోటి మోదీకి గొల్లెం సాపుడు ఉన్నది, ఇక్కడ చోటమియాతో కూడా గొల్లెం సాపుడు ఉన్నది. అసలు ఏదేమైనా కూడా ప్రజలు ఉత్తగా మోసవేలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకొని వాళ్ళన్న ఆరు గ్యారంటీలల్లా ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ సుతం అమలు కాకపోగా తెలంగాణకు ఇప్పుడు కేంద్రం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో పెద్ద మొండి చెయ్యి చూపెట్టింది. ఇప్పటికైనా తెలంగాణ పబ్లిక్ మిమ్మల్ని గుర్తుపడుతున్నారు, మీ కథలన్నీ ఎరకబడుతున్నారు, మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే పడతాయి. మీ చోటామియా బడామియా ఇద్దరు ఇద్దరే తెలంగాణ రాష్ట్రాన్ని అభూత కల్పన లెక్క అరచేతుల వైకుంఠం చూపించి లేని ముచ్చట్లను చెప్పి అన్ని అబద్ధాల హామీలతోని అధికారంలో కూసున్న కాంగ్రెస్ పార్టీ సీఎం revanth reddy మీరు ఫెయిల్ అయిపోయాళ్ళు. మీరు బడ్జెట్ కేంద్రం దగ్గర ఒప్పించుకొని తెప్పించుకున్నట్ల, తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించుట్ల, తెలంగాణ కోసం మీరు ఇప్పటి వరకు ఏం చేయలేదు, ఇక ముంగట కూడా మీరు ఏం చేయలేరని చెప్పి తెలంగాణ ప్రజలకు క్లియర్ కట్ గా అర్థమైంది దెబ్బతోటి. కేంద్రం మాత్రం తెలంగాణను గట్టి దెబ్బనే వేసింది. ఏదేమైనా మళ్ళా తెలంగాణకు మంచి అభివృద్ధి జరగాలన్నా, పనులన్నీ పూర్తి కావాలన్నా, ప్రాజెక్టులు సక్రమంగా నడవాలన్నా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తేనే అవుతుంది అని చెప్పి ktr సార్ జరంతా గట్టిగానే ఫైర్ అవ్వకుండా చెప్పిండు. ఏదేమైనా కేంద్రం కూడా బడ్జెట్ విడుదల చేసేటప్పుడు ఒక పారి ఆలోచించాలి. తెలంగాణ ఆంధ్ర వేరువేరు కాదు, ఒకప్పుడు తల్లి బిడ్డలే, కాకపోతే ఆస్తి పంపకాలల్లా విడివిడి పడ్డారు గంతే. అట్లని చెప్పి అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ ఇస్తాం, ఇక్కడ ఎక్కువ అక్కడ తక్కువ ఇస్తాం అన్నట్లేదు కదా. రెండు కళ్ళతో సమానంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణను కేంద్రం చూసుకోవాలి. గా చిన్న లాజిక్ తెలవకుండా మోడీ పదాన్ని ఎట్లయిందని చెప్పి కారెడ్డాలు ఆడుతున్నారు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళంతా. ఏదేమైనా కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో ఆంధ్ర పబ్లిక్ మస్తు ఖుషీలుంటే తెలంగాణ పబ్లిక్ కుసింత అసంతృప్తితోనే ఉన్నారు. అందుకనే కనీసం నెక్స్ట్ టైం అయినా జనాలు మంచిగా ఆలోచన చేయుండ్రి, మన తెలంగాణకు జరుగుతున్న ద్రోహాన్ని మీరు పసి కట్టుండ్రి, లేకపోతే రాబోయే చరిత్రలల్లో మన తెలంగాణ కనబడకుండానే పోతది. తస్మాత్ జాగ్రత్త. ఈ బీజేపీ వాళ్ళను ఈ కాంగ్రెస్ వాళ్ళను నమ్ముకుంటే మన బతుకులు బుగ్గిపాలైతాయి. రాబోయేది బీఆర్ఎస్ పార్టీ, రాసి పెట్టుకోండ్రి. మళ్ళా మా తెలంగాణను మేము ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో మాకు తెలుసు అని జరంతా గట్టిగానే ఫైర్ అయిండు ktr సారు. చూడాలి మరి ktr సార్ అయితే అటు కేంద్రంలో ఉన్న మోడీకి ఇటు తెలంగాణలో ఉన్న సీఎం revanth reddy సార్కు గట్టిగానే సురకలేసిండ్లు. మరి ఈ ముచ్చట కాస్తాలకు తెలిస్తే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో అది కూడా చూడాలి మనం.